హాయ్ ఫ్రెండ్స్, AutoBuzzTelugu ఛానల్కి స్వాగతం. మీరు ఈ మధ్య ఈవీ కొనాలి అనుకుంటే కనుక ఈ వీడియో అయితే తప్పకుండా చూడండి, ఎందుకంటే మీకు చాలా హెల్ప్ అయ్యే వీడియో ఇది. మనకి తెలుసు MG Windsor EV అనేది ఒక లాంచ్ అయింది, ఎంజీ వాళ్ళు లాంచ్ చేశారు, చాలా పాపులర్ అయింది. అలాగే టాటా ఎలక్ట్రిక్ కార్స్ సేల్స్ కూడా కొద్దిగా తగ్గాయి దీనివల్ల. సో అలా చూసుకుంటే కనుక MG Windsor EV చాలా పాపులర్ అయింది ఈ మధ్యకాలంలో. అసలు ఎందుకు పాపులర్ అయింది, దాని ఫీచర్స్ ఏంటి, బ్యాటరీ వేరియంట్స్ ఏంటి, అందులో డిఫరెంట్ వేరియంట్స్ ఉన్నాయి, మొన్న మంచి బిగ్ బ్యాటరీతో కూడా లాంచ్ చేశారు. సో అన్నీ కూడా ఈ వీడియోలో కవర్ చేస్తాను, మీకు మంచి క్లారిటీ అయితే వస్తుంది, చివరిదాకా చూడండి ఈ video. So first of all ఏంటంటే ఎంజీ విండ్సర్ అనేది ఒక స్పేషియస్ రిలాక్స్డ్ డ్రైవింగ్ కోసం తయారైన electric SUV. So lounge style సీట్లు, సాఫ్ట్ టచ్ ఇంటీరియర్తో లగ్జరీ ఫీల్ని అయితే ఇస్తుంది. సో ధరలు వచ్చేసి మీకు 14 లక్షల ఎక్స్ షోరూమ్ ప్రైస్ నుంచి 17,49,000 వరకు అయితే ఉన్నాయి డిఫరెంట్ వేరియంట్స్. మీకు ఇనిషియల్ బడ్జెట్ తక్కువగా ఉండాలి అనుకుంటే కూడా వీళ్ళది ఎంజీ బ్యాస్ స్కీమ్ అయితే ఉంది. అంటే బ్యాటరీని అద్దెకి తీసుకుని యూసేజ్ ప్రకారంగా చెల్లించవచ్చు అనమాట. అంటే మీకు 14 లక్షల కారు బ్యాటరీ లేకుండా అయితే మీకు 9,99,000కే వస్తుంది. మనం బ్యాటరీని యూజ్ చేసే బట్టి మనం దానికి కొంత ప్రైస్ ఉంటుంది, అది పే చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసేది ఈవీ కార్లో ఏంటి, బ్యాటరీ ఆప్షన్స్ అలాగే పర్ఫార్మెన్స్. ఇందులో రెండు రకాల బ్యాటరీ అయితే వేరియంట్స్ అయితే ఉన్నాయి. ఒకటి 38 kW battery, ఇంకోటి 52.9 kW battery. అది మొన్న మధ్య లాంచ్ చేశారు. సో 38 kW బ్యాటరీలో అయితే రేంజ్ వచ్చేసి మీకు 332 కిలోమీటర్లు అయితే ఉంటుంది అరై క్లెయిమ్ ప్రకారంగా. రియల్ వరల్డ్ టెస్టింగ్లో మాత్రం ఓనర్స్ చెప్పేది ఏంటంటే ఒక 275 నుంచి 300 అయితే వస్తుందని చెప్తున్నారు రేంజ్. అలాగే 0 to 100 ఛార్జింగ్ వచ్చేసి 7 గంటల్లో పూర్తవుతుంది అని చెప్తున్నారు వీళ్ళు. ఇంకా మొన్న మధ్య లాంచ్ చేసిన 52.9 kW battery అయితే రేంజ్ అరాయ్ క్లెయిమ్డ్ ప్రకారంగా 449 కిలోమీటర్లు. రియల్ వరల్డ్ సుమారు అయితే ఇది 375 నుంచి 400 వరకు అయితే రావచ్చు అని అనుకుంటున్నారు. ఇంకా ఛార్జింగ్ టైం వచ్చేసి 9.5 గంటలు 7.4 kW ఛార్జర్తో అయితే. డీసీ ఫాస్ట్ ఛార్జింగ్ ద్వారా కూడా సపోర్ట్ అయితే ఉంది, అది తొందరగా అది కొద్దిగా ఫాస్ట్గా అవుతుంది. సో రెండు బ్యాటరీలకు కూడా ఇది పవర్ వచ్చేసి 136 హార్స్ పవర్ ఉంటుంది, అలాగే 200 NM torque అయితే ఉంటుంది. సో మంచి రెండు తక్కువ వాడుకునే వాళ్ళకి తక్కువ బ్యాటరీ, అలాగే నేను హైవేలో ఎక్కువ తిరుగుతా అనుకునే వాళ్ళకి ఎక్కువ రేంజ్ ఉన్న బ్యాటరీ అయితే వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు అనమాట. ఇంకా ఛార్జింగ్ ఆప్షన్స్ వచ్చేసి బేసిక్ Excite మోడల్ అనేది వీళ్ళకి బేసిక్. సో Excite Exclusive వేరియంట్స్లో అయితే 3.3 kW charger అయితే ఉంటుంది. Essence మరియు Essence Proలో అయితే 7.5 kW ఫాస్ట్ ఛార్జర్ అయితే స్టాండర్డ్గా వస్తుందన్నమాట. సో ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ కూడా ఉంది. చిన్న బ్యాటరీలో 45 kW, అలాగే పెద్ద బ్యాటరీలో 60 kW వరకు అయితే ఛార్జ్ అవుతుంది. సో నేను ఇప్పుడు డీటెయిల్గా వేరియంట్ వైజ్ కూడా చెప్తాను.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఎంట్రీ వేరియంట్ వచ్చేసి Excite అనమాట. సో ఇది వచ్చేసి మీకు 14 లక్షలు బ్యాటరీతో కలిపి 9,99,000 బ్యాటరీ లేకుండా. ఇవన్నీ ex showroom prices friends. So తర్వాత మీరు ఇన్సూరెన్స్, రోడ్ ట్యాక్స్ ఇవన్నీ అయితే యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. సో Excite ఎంట్రీ వేరియంట్లో ఏమేమి ఫీచర్స్ ఇచ్చారంటే 10.1 ఇంచ్ టచ్ స్క్రీన్ ఇచ్చారు, LED projector head lamps, flush door handles, wireless CarPlay, Android Auto, cruise control, 6 air bags ఇచ్చారు. అది అసలు ఎక్స్పెక్ట్ చేయరు కదా, 6 ఎయిర్ బ్యాగ్స్ ఇచ్చారు. ఆటో క్లైమేట్ కంట్రోల్, అలాగే ESP, tyre pressure monitoring system ఇచ్చారు. రేర్ ఏసీ వెంట్స్, అలాగే రేర్ రిక్లైనింగ్ సీట్స్ కూడా ఆఫర్ చేస్తున్నారు. Electronic parking braking with auto hold అయితే కూడా ఆఫర్ చేస్తున్నారు. సో బేసిక్లో కూడా మీరు పెద్దగా లూజ్ అయ్యి అంటే ఎంట్రీ వేరియంట్లో కూడా అన్ని చాలా ఫీచర్స్ అయితే వీళ్ళు కవర్ చేశారనమాట. ఇంకా నెక్స్ట్ రెండో వేరియంట్ వచ్చేసి Exclusive. ఇది వచ్చేసి ధర వచ్చేసి 15 లక్షలు ఎక్స్ షోరూమ్ ప్రైస్. ఇంకా బ్యాటరీ లేకుండా అయితే కనుక 10,99,000 అనమాట. ఇందులో పైన Excite వేరియంట్లో ఉన్న అన్ని ఫీచర్స్ ఉంటాయి. ఎక్స్ట్రా ఏముంటాయంటే పెద్ద టచ్ స్క్రీన్ ఇచ్చారు, 15.6 inch touch screen, 360 degrees camera, digital key, auto dimming mirror, అలాగే 8.8 ఇంచ్ డిజిటల్ క్లస్టర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. పవర్ ఫోల్డింగ్ ORVMs ఇచ్చారు. అక్కడక్కడ క్రోమ్ టచెస్ అయితే ఇచ్చారనమాట. వైర్లెస్ ఛార్జర్, అలాగే OTA updates అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇది కూడా మంచి పిక్ అని చెప్పుకోవచ్చు. ఇది మిడ్ వేరియంట్ అని పిలుస్తారు వీళ్ళు, Exclusive అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి Essence. ఇది ప్రీమియం వేరియంట్. దీని ధర వచ్చేసి మీకు 16 లక్షలు పడుతుంది. బ్యాటరీ లేకుండా అయితే 11,99,000 అనమాట. ఇందులో వచ్చేసి వీళ్ళు గ్లాస్ రూఫ్ అయితే ఆఫర్ చేశారు, సన్ రూఫ్ లాగా. వెంటిలేటర్ ఫ్రంట్ సీట్స్ అయితే ఆఫర్ చేశారు. సో సమ్మర్లో మీకు చక్కగా బ్యాక్ సైడ్ కూడా మీకు ఏసీ రావాలి సీట్ ఇలా అనుకున్నప్పుడు చెమట పడుతుంది కదా, సో అది వెంటిలేటర్ సీట్స్ అయితే చాలా యూజ్ ఉంటుంది. ఫ్రంట్ సీట్స్కి అయితే ఇచ్చారు. అలాగే ఇన్ఫినిటీ 9 స్పీకర్ సౌండ్ సిస్టమ్ అయితే ఆఫర్ చేస్తున్నారు. యాంబియంట్ లైటింగ్, అలాగే 7.4 kilowatts ఫాస్ట్ ఛార్జర్ అయితే స్టాండర్డ్గా ఆఫర్ చేస్తున్నారు వీళ్ళు ఈ వేరియంట్ నుంచి. సో లగ్జరీ మరియు కంఫర్ట్ కాంబినేషన్ కోసం ఇది మంచి ఆప్షన్. ఇంకా లాస్ట్ వచ్చేసి Essence Pro. ఇది టాప్ వేరియంట్ అనమాట. దీని ధర వచ్చేసి 17,49,000 బ్యాటరీతో, బ్యాటరీ లేకుండా అయితే 12,49,000 అనమాట. సో ఇందులో ఏమి ఫీచర్స్ ఎక్స్ట్రా ఉన్నాయంటే పై 3 ఫీచర్స్ కాకుండా, పై 3 వేరియంట్స్లో ఉన్న ఫీచర్స్ కాకుండా పవర్ టెయిల్ గేట్, అలాగే dual tone interiors, ivory plus black అనమాట. వెహికల్ టు లోడ్ సపోర్ట్, అంటే ఈవీని పవర్ బ్యాంక్ లా కూడా వాడుకోవచ్చు మీరు వేరే వాటికి. ఫుల్ ADAS సూట్ ఇచ్చారు. సో అడాప్టివ్ క్రూజ్, అలాగే లేన్ అసిస్టెంట్, తర్వాత ఎమర్జెన్సీ బ్రేకింగ్ ఇలాంటివన్నీ కూడా ఆఫర్ చేస్తున్నారు అనమాట. సో హైవే డ్రైవింగ్ ఎక్కువ చేసే వాళ్ళకి ఇది అల్టిమేట్ సేఫ్టీ ప్యాక్ ఇది. సో ఎందుకంటే రేంజ్ కూడా ఎక్కువ ఉంది. ఇది మొన్న మధ్య లాంచ్ చేశారు వీళ్ళు పెద్ద బ్యాటరీతో, ఇందాక చెప్పుకున్నట్టు. సో ఇది ప్రో వర్షన్.
సో ఇంకా ఫైనల్గా ఏంటంటే which variant మీకు ఏ వేరియంట్ బెస్ట్ సూట్ అవుతుంది అంటే సిటీ ట్రిప్స్కి అయితే మాత్రం మీకు 38 kWh battery first 2 variants ఉన్నాయి కదా, ఆ రెండు అయితే సరిపోతుంది. లేదు నేను హైవే రైడింగ్ ఎక్కువ వాడతాను, నాకు ADAS ఫీచర్స్ కావాలి అనుకుంటే కనుక Essence Proకి అయితే వెళ్ళొచ్చు. సో బాస్ స్కీమ్ ద్వారా ఇనిషియల్ బడ్జెట్ కూడా తగ్గించుకోవచ్చు మీరు. సో అది కంపేర్ చేసుకోవాలి, ఎక్కువ వాడుకుంటే కనుక బ్యాటరీతో కలిపి తీసుకోవడం బెటర్. సో ఇది అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇంకా నెక్స్ట్ దీని రైవలరీ వచ్చేసి మీకు రెండు కార్స్ అయితే చెప్పొచ్చు మనము, టాటా నెక్సాన్ EV అలాగే మహీంద్రా XUV 400 అనమాట. ఈ రెండు ప్రధాన రైవల్స్ వీటికి. కానీ వాటితో పోలిస్తే నాకు కొద్దిగా అనిపించింది ఏంటంటే విండ్సర్లో ఇంటీరియర్ క్వాలిటీ మరియు ఫీచర్స్ లిస్ట్ అయితే కొద్దిగా ఎక్కువ ఉన్నాయి. మరింత మైలేజ్ కావాలంటే మూడు కూడా టెస్ట్ డ్రైవ్ చేయండి ఫ్రెండ్స్. టెస్ట్ డ్రైవ్ ఏ కార్ కొనే ముందరైనా మీరు అన్ని కార్స్ మీకు నచ్చిన కార్స్ నచ్చకపోయినా కూడా అన్ని టెస్ట్ డ్రైవ్ చేసి దాన్ని బట్టి మీరు కంపారిజన్ చేసుకుని దాన్ని బట్టి మీకు ఏది నచ్చుతో మీ ఫ్యామిలీకి ఏది నచ్చిందో అది కొనుక్కోవచ్చు. ఇంకా బూట్ స్పేస్ వచ్చేసి విండ్సర్లో అయితే మీకు 600 లీటర్లు అయితే వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. కలర్స్ కూడా ఆల్మోస్ట్ లైక్ 5 to 6 colours ఉన్నాయి. సో మీరు ఇక్కడ పిక్స్లో చూడొచ్చు ఆ కలర్స్ అన్నీ. సో ఇది ఫ్రెండ్స్ MG Windsor వాళ్ళు లాంచ్ చేసిన వేరియంట్స్, అలాగే ఈ మధ్య లాంచ్ చేసిన పెద్ద బ్యాటరీతో లాంచ్ చేసిన Essence Pro version గురించి. సో మీకు వీడియో కనుక నచ్చినట్లయితే కమెంట్ చేయండి, అలాగే మీకు ఏ ఎలక్ట్రిక్ కార్ నచ్చిందో కూడా కమెంట్ చేయండి. సో ఇంకెవరన్నా ఈవీ కొనాలనుకుంటే కనుక వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ అయితే తప్పకుండా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, అలాగే సపోర్ట్ చేయండి. Thank you. మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాం.